కాకినాడ జిల్లా కాజులూరు మండలంలో ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించి కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ చిరస్మరణీయుడని, ఆంధ్రుల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ జయంతి పండుగ ప్రతి సంవత్సరం మహానాడు వేదికగా నిర్వహించుకుంటున్నామని, ఈ సంవత్సరం ఎన్నికల కారణంగా మహానాడు నిర్వహించలేకపోవడం జరిగిందని, కానీ ఆ పార్టీ అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని, పేదవాడికి సంక్షేమం అంటే ఏంటో తెలియజేసిన నాయకుడు ఎన్టీఆర్ అని వారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ఒక ఆదేశాల మేరకు మన పెనుమల గ్రామంలో దుర్గమ్మ తల్లి గుడి దగ్గర ఈ యొక్క ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి కార్యక్రమం మన యొక్క పెద్దలైనటువంటి మాజీ ఎంపీటీసీ గారు అయినటువంటి శ్రీ సలాది సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు ఎలిబండి సూరిబాబు గారు, వాసంశెట్టి శివ గారు, పెద్దలు ఇలా అందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం మనకెంతో సంతోషకరం. మహానుభావుడు పార్టీ స్థాపించి తెలుగుడి ఆత్మగౌరవానికి నాంది పలికినటువంటి ఈ యొక్క ఎన్టీ రామారావు గారు జయంతి కార్యక్రమం మన ఊర్లో చేసుకుంటాం అన్నట్టు చాలా గొప్పదనం. అనతి కాలంలోనే పార్టీని ఆరు నెలల ముందు స్థాపించి తెలుగోడి ఆత్మగౌరవానికి నాందిగా పలికి కూడు గూడు నీడా ఉండాలని ఆ రోజుల్లో మన యొక్క పేదవాడికి కిలో రెండు రూపాయల బియ్యం పథకం, అదేవిధంగా పెన్షన్ ముప్పై ఐదు రూపాయలతో స్థాపించిన మహనీయుడు మన ఎన్టీ రామారావు గారిని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క ఎలక్షన్ కోడ్ కారణంగా మనం కొంతమందితోనే జరుపుకోవడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం ఇంకా భారీగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటామని, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన యొక్క పెనుమల్ల గ్రామ పెద్దలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క కార్యకర్తలు, అభిమానులు అందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై హింద్.